మాస్టర్ గారు, కొన్ని యక్ష ప్రశ్నలకు సమాధానాలు చెబుతారా?
తప్పకుండా అడగండి.
గాలి కంటే వేగవంతమైనది?
మనసు.
సూర్యుని కంటే ప్రకాశవంతమైనది?
సత్యం.
మానవునికి ఆప్తమిత్రుడు ఎవరు?
జ్ఞానం.
మానవుడెప్పుడూ వదలరానిది?
ఆశ.
మానవునికి అతిపెద్ద శత్రువు?
కోపం.
ప్రపంచంలో అతిపెద్ద విచిత్రం?
కళ్ల ముందే ఎందరో చనిపోతున్నా తను మాత్రం చనిపోను అని అనుకోవడం.
మానవునికి అతిపెద్ద సంపద?
సంతృప్తి.
జీవితంలో కష్టాలను గెలిచేది?
సహనం.
శత్రువులను జయించేది?
క్షమాగుణం.
మానవ ధర్మమేమిటి?
హింసను త్యజించడం.
మానవుడికి నిజమైన ధనం?
విద్య.
దారి చూపేదేమిటి?
ధర్మం.
మానవుని వెంట వచ్చేది?
కర్మ.
స్నేహం నిలవాలంటే ఏం కావాలి?
విశ్వాసం.
పండితుడెవరు?
శుభం అశుభం తెలిసినవారు, ధర్మ ధర్మాలను విచారించేవారు.
శరీరానికి జీవమిచ్చేది?
ఆత్మ.
మానవునికి అతిపెద్ద వ్యాధి?
లోభం.
మానవ హృదయం ఏం కోరుకుంటుంది?
ఆనందాన్ని కోరుకుంటోంది.
ఎవరు అంధుడు?
ధర్మాన్ని చూడనివారు.
చెవిటివాడెవరు?
మంచిని విననివారు.
మూగవాడెవరు?
సత్యం చెప్పనివాడు.
ఏది అశాశ్వతం?
యవ్వనం, సంపద, జీవితం.
జీవితం ఆధారపడేది దేనిపైన?
ఆహారం పైన.
గొప్పవాడెవరు?
దానం చేసేవాడు.
మానవునికి అతిపెద్ద ఆశ్రయం ఇచ్చేది ఎవరు?
దైవం, సృష్టికర్త. Thank you very much.